సుధీర్ రష్మిల 8 ఏళ్ల ప్రేమ కథ ఇక ముగిసినట్లేనా అంటూ ఎమోషనల్ అవుతూ ఉన్నారట రష్మి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయం సామాజిక మాధ్యమాల్లో ఎంతో వైరల్గా మారుతోంది. ఉన్నట్టుండి రష్మి ఇలా షాక్ ఇచ్చింది ఏంటి అని కూడా షాక్ అవుతున్నారు ప్రతి ఒక్కరు. అంటే వీరిద్దరు రిలేషన్లో ఉన్నారు, ఇక విడిపోబోతున్నారా లేదంటే ఇక ఎప్పటికీ కలుసుకోలేరా అనేది మాత్రం తెలియదు. కానీ మొత్తానికైతే ఇలాంటి మాటలు మాట్లాడుతుంది ఏంది రష్మి అని కూడా మరి బుల్లితెరలో ఉన్న స్టార్స్ అందరూ కూడా షాక్ అవుతున్నారట. ఎందుకనంటే మరి సుధీర్ చాలా రోజుల నుంచి రష్మితో మాట్లాడడం బంద్ చేశారట. మరి టైం కుదరకనా లేదంటే మరి రష్మితో మాట్లాడొద్దు అని మాట్లాడలేకపోతున్నారా తెలియదు. కానీ మొత్తానికైతే సుధీర్ రష్మిల మధ్య చాలా గ్యాప్ వచ్చిందనే వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. సుధీర్ మరి గురించి మనకు తెలిసిందే, ఈ మధ్యన సినిమాలు కూడా చాలా ఎక్కువగా చేస్తూ ఉన్నారు. సినిమాలలో మంచి హీరోగా దూసుకుపోతూ ఉన్నాడు. స్టార్ హీరోగా దూసుకుపోతున్న సుధీర్పై మరి రష్మి ఇలాంటి అభాండాలు వేస్తుంది ఏంటి? ఇక సుధీర్ నాకు దూరం అయిపోయాడు, ఇక సుధీర్తో నేను మాట్లాడలేను, సుధీర్ నాతో మాట్లాడట్లేడు అంటూ కూడా ఏమేమో మాటలు మాట్లాడుకొస్తుంది రష్మి. ఈ మాటలు విన్న బుల్లితెర స్టార్స్, సుధీర్ ఫ్యాన్స్ అందరూ, రష్మి ఫ్యాన్స్ అందరూ కూడా షాక్ అవుతున్నారు. ఇక 8 ఏళ్ల నుంచి మా రిలేషన్షిప్ ఏ రోజు కూడా ఇలా మాట్లాడని రష్మి ఇప్పుడు ఇలా మాట్లాడడంతో కూడా మరి బాధాకరమనే చెప్పాలి. ఇక మా 8 ఏళ్ల రిలేషన్షిప్ ఇక ముగిసినట్లే అంటూ కూడా మాట్లాడుకొస్తూ ఎమోషనల్ అయ్యారట రష్మి.